కాళేశ్వరము తోటి లక్షల ఎకరాలు కలకల లాడించే మన పెద్ద రైతన్న. ఎట్టుండే మన పల్లెలు, గతమంతా నెర్రెబారిన నేలలు. ఏడేండ్ల ఈ పొద్దులో చిగిరించే మెల్లగా మన బతుకులు. పక్క పలసని వాడు, ఉక్కు గుండెల వాడు, బందూకులా కదిలినాడు. ఒక్కరొచ్చే పనులు ఒక్కొక్కటి. కాళేశ్వరము తోటి లక్షల ఎకరాలు కలకల లాడించే మన పెద్ద రైతన్న. ఎట్టుండే మన పల్లెలు, గతమంతా నెర్రెబారిన నేలలు. ఏడేండ్ల ఈ పొద్దులో చిగిరించే మెల్లగా మన బతుకులు. పక్క పలసని వాడు, ఉక్కు గుండెల వాడు, బందూకులా కదిలినాడు. ఒక్కరొచ్చే పనులు ఒక్కొక్కటి. కాళేశ్వరము తోటి లక్షల ఎకరాలు కలకల లాడించే మన పెద్ద రైతన్న. ఎట్టుండే మన పల్లెలు, గతమంతా నెర్రెబారిన నేలలు. ఏడేండ్ల ఈ పొద్దులో చిగిరించే మెల్లగా మన బతుకులు. పక్క పలసని వాడు, ఉక్కు గుండెల వాడు, బందూకులా కదిలినాడు. ఒక్కరొచ్చే పనులు ఒక్కొక్కటి. కాళేశ్వరము తోటి లక్షల ఎకరాలు కలకల లాడించే మన పెద్ద రైతన్న. ఎట్టుండే మన పల్లెలు, గతమంతా నెర్రెబారిన నేలలు. ఏడేండ్ల ఈ పొద్దులో చిగిరించే మెల్లగా మన బతుకులు. పక్క పలసని వాడు.